నా పేరు ఏవి narasimha reddy, సహాయ వ్యవసాయ సంచాలకులు, వ్యవసాయ శాఖ, kamalapuram సబ్ డివిజన్. మన సబ్ డివిజన్ నందు నాలుగు మండలాలు kamalapuram, vallur, erraguntla, వీరపనాయనపల్లి మండలాలు ఉన్నాయి. ఈ నాలుగు మండలాల పరిధిలో మనకు ఖరీఫ్లో సాగు విస్తీర్ణం దాదాపు తొమ్మిది వేల తొమ్మిది వందల హెక్టార్లు సాగు విస్తీర్ణం కాగా ఇప్పటి వరకు నాలుగు వేల నూట పది హెక్టార్ల వరకు సాగు అయింది. ఇంకా కొంచెం అంటే నాలుగు వేల ఐదు వందల వరకు సాగైంది. రిమైనింగ్ ఏరియా ఏదైతే ఉందో దాదాపు ఐదు వేల హెక్టార్ల వరకు ఇంకా పంట పొలాలు ఖాళీగా ఉన్నాయి. రైతు సోదరులందరూ కూడా, రైతన్నలందరూ కూడా రేపు సెప్టెంబర్లో మినుము వేసుకోవాలా, అక్టోబర్లో శనగ వేసుకోవాలనుకుంటున్నారు. దానికి తోడుగా మనకు ఇప్పుడు ఈ ఈ పదునికే మనం వేసుకోవాల్సిన పంటలలో మనకు అత్యంత ప్రధానమైనది కంది పైరు కూడా వేసుకోవచ్చు. అట్లనే జొన్న పైరు వేసుకునే దానికి అవకాశం ఉంది, మొక్కజొన్న పైరు వేసుకునే దానికి అవకాశం ఉంది, ఉలవ వేసుకునే దానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ కూడా రైతన్నలు కొంత విస్తీర్ణాన్ని ఈ పంటలు కూడా డైవర్ట్ చేసుకుంటే మంచి జరుగుతుందని మేము వ్యవసాయ శాఖ ద్వారా తెలియజేస్తాం.